ఓం. అందరికీ నమస్తే. మనం ఈరోజు తెలుసుకోయేటటువంటి వేద మంత్రము ఓం హిరణ్యస్రఘయం మణిః శ్రద్ధాం యజ్ఞం మహోదదత్ గృహే వసతు నో అతిథిః తస్మై ఘృతం సురాం మధ్వన్నమన్నం క్షదామహే సనః పితేవ పుత్రేభ్యః శ్రేయః శ్రేయశ్చికిత్సతు భూయో భూయః శ్వః శ్వో దేవేభ్యో మణిరేత్యా. అథర్వవేద మంత్రము భావార్థము: మణిలా బంగారు దండలా సమాదరణీయుడైన ఈ అతిథి శ్రద్ధ, పరోపకార పరాయణత, పూజ్యత మున్నగు సద్గుణ సంపన్నుడుగా వచ్చి మా ఇంట నివసించుగాక. ఆయనకు బలవర్ధకమైనటువంటి నేతిని, మధుర పానీయములను, మధుర పదార్థములను, వివిధ మధుర అన్నములను మేము సమర్పిస్తాము. గౌరవనీయుడైన అతిథి మా ఇంటికి వచ్చి పుత్రులకు తండ్రి వలె దివ్యమైనటువంటి గుణ సంపద అలవడునట్లుగా నిరంతరము శుభములు సిద్ధించే రీతిగా ప్రీతితో ప్రత్యేకముగా జ్ఞానమును ప్రబోధించుగాక. ఇక్కడ ఈ మంత్రంలో మనకు పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, వేద విద్వాంసులైనటువంటి అతిథులు మా ఇంటికి వచ్చుగాక, వారు నివసించుగాక, వారి ద్వారా మనము జ్ఞానమును పొందుదుముగాక, అలాగే వారికి ఎటువంటి మర్యాదలు చేయాలి, ఈ విషయంగా ఈ మంత్రం ఉన్నది. వివరణ అందరూ చూడండి. వైదిక ధర్మము యజ్ఞ ప్రధానమైనటువంటిది. ఇక్కడ అందరూ గమనించవలసింది ఏంటంటే, వైదిక ధర్మంలో యజ్ఞం అనేది ప్రధానమైనది. ఇక్కడ ప్రతి వైదికుడు బ్రహ్మయజ్ఞము, వైశ్వదేవ యజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, అతిథి యజ్ఞము అనే 5 యజ్ఞాలు నిత్యము విధిగా ఆచరించాలి. చూడండి, ఇక్కడ ప్రతి వైదికుడు అంటే ఎవరు? అందరూ వైదికులు అంటే ప్రతివారు అని అర్థం. అందరూ వేదం, మనం అందరం ఈ యొక్క వేదభూమి ఇది. వేదభూమి అంటే ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ ఈ వేదమును అనుసరించాలి. కాబట్టి ఈ విధంగా పంచమహాయజ్ఞములను నిత్యము విధిగా ఆచరించాలి. వీనిని ఆచరింపకుంటే ఆ వ్యక్తికి పాపము సంక్రమిస్తుంది.
ఎవరు ఈ పంచమహాయజ్ఞములను ఆచరించకుంటే, ఏంది విధిగా ఆచరించాలి, చేయకపోతే నీకు పాపం అనేది సంక్రమిస్తుంది. వీనిలో అతిథి యజ్ఞాన్ని గురించి అథర్వణ వేదములో 15వ కాండలో వివరించబడింది. ఆ సందర్భంగా అచట అతిథి మహిమ విశేషంగా వర్ణింపబడింది. ఆర్య సంస్కృతిలో అతిథి చాలా వందనీయుడు. చాలా చాలా ఇది అందరు కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ లోకంలో ఇప్పుడు అతిథి పూజే లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ఇది. ఈ అతిథి యజ్ఞం అనేది అందరూ నేర్చుకొని దీన్ని చేయాల, ప్రతిరోజు విధిగా చేయాల. ఇక మన సంస్కృతిలో, మన భారతీయ సంస్కృతిలో, ఈ ఆర్యావర్త సంస్కృతిలో అతిథికి చాలా వందనీయుడు, చాలా మనమందరము నమస్కారం చేసి గౌరవింపదగినటువంటి వ్యక్తి అతిథి అంటే పూజనీయుడు. ఈ విషయంపై రెండు మంత్రాలలో సప్రమాణంగా చెప్పబడింది. ప్రధానంగా అతిథి యొక్క లక్షణాలు ఇక్కడ చెప్పబడ్డాయి. చూడండి, 4 లక్షణాలు అతిథికి చెప్పబడ్డాయి. హిరణ్యసృక్ మణిహి శ్రద్ధాహ పితేవ పుత్రేభ్యః. ఈ మంత్రంలో అతిథి అంటే ఎవరు అతిథి అని 4 లక్షణాలు చెప్పబడ్డాయి అతిథికి. చూడండి, ఫస్ట్ది హిరణ్యస్రక్ అంటే బంగారు దండ ధరించినవాడు అని దీనికి సామాన్యమైనటువంటి అర్థం. హిరణ్యం అంటే బంగారమైన అర్థం. అంటే గృహస్థులు పూజ్యభావముతో బంగారు దండలతో సన్మానించాలని ఒక అర్థం. అంటే అది అంత సులభమైనటువంటి చౌక బేరమా కాదు. అయినా ఇంటికి వచ్చినటువంటి అతిథిని విలువైనటువంటి ద్రవ్యాలతో పదార్థాలతో సన్మానించాలని మాత్రమే దాని అంతరార్థము. ఇక్కడ మనం బంగారు దండలతో అతనిని గౌరవించాలంటే అర్థం ఏంటి? అంత విలువైనటువంటి పదార్థాలతో అతన్ని మనం సన్మానించాలి. ఎవరు? మన ఇంటికి వచ్చినటువంటి అతిథికి. అది దాని యొక్క అంతరార్థం. అట్టి సన్మానానికి అతిథి కూడా యోగ్యుడుగా ఉండాలి కదా. మరి మంత్రము ఈ అభిప్రాయాన్ని కూడా స్పర్శించియే హిరణ్యస్తృక్ అనే పదాన్ని ప్రయోగించింది. అంటే అతడు బంగారముతో తుల్యమైనటువంటి అనేక సద్గుణాల మాల ధరించినవాడు కావాలని వేదమంత్ర అంతరార్థము.
అయితే మనం ఆ విధంగా సత్కరించాలంటే ఆ యొక్క అతిథిలో విశేషమైనటువంటి సద్గుణాలు ఎలా ఉండాలి? ఒక దండలో ఎన్ని పూసలైతే ఉంటాయో అన్ని సద్గుణాలతో అతను ధరించిన వాడై ఉండాలంట. ఆ అతిథి కూడా ఊరికే వాడు పనికి మాలిన వాడు కాదు. అతిథి అంటే అన్ని సద్గుణాలు కలిగినటువంటి వ్యక్తిని మనం అతిథిగా ఉండాలి. అప్పుడే అతనికి అటువంటి సత్కారం అనేది ఉంటుంది. పరోపకార పరాయణత, హితబోధత, త్యాగశీలత మొదలైనటువంటి గుణాలన్నీ హిరణ్యసృక్ అన్న పదవాచకాలే. ఈ విధంగా సద్గుణాలంటే అతనిలో పరోపకార పరాయణత, అలాగే హితబోధత, హితం అంటే మంచి బోధ, మేలు చేసేటటువంటి హితబోధ అతనికి ఉండాలి. అలాగే త్యాగశీలత, అతిథిలో త్యాగం అనేది మనకు కనపడాలి, అది కూడా మంచి త్యాగశీల అయి ఉండాలి. ఇటువంటి సద్గుణాలు కలిగినటువంటి మొదలైనటువంటి సద్గుణాలు కలిగినటువంటి అతిథి అయి ఉండాలి. ఆ లక్షణాలు ఉండాలి అతిథిలో. ఇక రెండవ లక్షణం చూడండి, ఇది మొదటిది చెప్పాడు, మణిహి అన్నాడు. మొదటిది ఏంది? హిరణ్యస్రక్ అన్నాడు. రెండవ లక్షణం మణిహి. ఇక్కడ ఒక అతిథిని ఇన్ని బంగారు వజ్రాలు మణులతో పోలుస్తున్నాడు భగవంతుడు. అట్లాంటి వాడు అతిథి అంటే ఊరికే సామాన్యమైనటువంటి విషయం కాదు. మనం అతిథులను గౌరవించాలి, వారిని స్వీకరించుకోవాలి, మా ఇంటికి రావాలని కోరుకోవాలి ఇటువంటి వారిని. ఇక్కడ మణిహి అంటే చూడండి, అతిథి స్వయంగా మణియే అయి ఉండాలని భావం. అతిథి అనేవాడు స్వయంగా అతను ఒక మణిలాగా ఉండాలి. మణి ఎంత అమూల్యమైనదో ఆ రీతిగా శ్రోత్రియత్వం, శుచిత్వం, తపః సంపన్నత్వం, కర్మ అనుష్ఠాన పరాయణత, అంతర్ముఖత్వం, బ్రహ్మనిష్టత మొదలైనటువంటి అనర్ఘశీల సంపన్నుడు కావాలని ఆంతర్యము. చూడండి, అతిథిలో ఇంత మణిలాంటి లక్షణాలు చెప్తున్నాడు. ఇవన్నీ మణితో సమానమైనటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా చూడండి. శ్రోత్రియత్వం, శ్రోత్రియత్వం అంటే వేదమును బాగా శ్రవణం చేసినవాడు, పఠనం చేసినవాడు. అలాగే శుచిత్వం, మంచి శుచి అయినటువంటి వాడు అంటే ఏంటి? కామక్రోధాదులు లేనివాడు, అది శుచిత్వం అంటే లోపల రాగద్వేషములు లేనివాడు. అలాగే తపస్సంపన్నత్వం, తపస్సంపన్నుడు అంటే శీతోష్ణాదులను జయించినటువంటి వాడు. తర్వాత కర్మ అనుష్ఠాన పరాయణత, సోమరి కాదు, నిత్యం కర్మశీలుడు.
అలాగే అంతర్ముఖత్వం, తన ఆంతర్యాన్ని తెలుసుకున్నటువంటి వాడు, అంతర్ముఖుడైనటువంటి వాడు, తనలో ఉన్నటువంటివి ఆత్మ పరమాత్మను తెలుసుకున్నవాడు. అలాగే బ్రహ్మనిష్ట, అతనిలో బ్రహ్మనిష్ట అంటే బ్రహ్మము యందు నిత్యము ఉండువాడు, నిష్ఠ అంటే ఉండువాడని. అతను బ్రహ్మము ఏదైతే శాసించింటాడో అదే నిష్టలో ఉంటాడు. ఇటువంటి మణిలాంటి లక్షణాలు కలిగిన మొదలైనవి ఇంకా ఉన్నాయి ఇలాంటివి. ఇవి అనర్ఘశీల సంపన్నుడు కావాలని ఇటువంటి లక్షణాలు, ఇవి మణితో కూడుకున్నటువంటి లక్షణాలు ఇవన్నీ. అటువంటి లక్షణాలు కలిగిన వాడు అతిథిగా ఉండాలి. ఈ పరమాత్ముడు ఒక అతిథి అంటే ఇవన్నీ ఉండాలి అతనిలో. ఈరోజు మన ఇంటికి అతిథులు వస్తుంటారు, వాళ్ళు కాదు అతిథులు అంటే. మనం పొరపాటున వాళ్ళని అతిథులుగా ఇవన్నీ ఉండాలి. అతిథి అంటే ఇంత గొప్ప లక్షణాలు కలిగిన వాడు. ఇక చూడండి ఇంకా చెప్పబడతా ఉంది. ఇది అతిథి వ్యక్తిగత సౌశల్యాన్ని తెలుపుతుంటే హిరణ్యస్రక్ ఆయన లోక సర్వమానవ కళ్యాణ సౌశల్యాన్ని ప్రకటిస్తుంది. ఇట్టి శీల సంపద కలవాడే అతిథి గృహస్థులకు సదా పూజనీయుడు. మనము ఇటువంటి అతిథులను మనము పూజించాలి. పూజించడం ఏంటి? ఏంది? సత్కరించడం అని. బొట్లు పెట్టి ఊతగడ్లు కొట్టి టెంకాయ కొట్టడం అని కాదు పూజ అంటే. తెలియదు పూజ అంటే అదే అనుకుంటున్నారు, బొట్లు పెట్టడము, ఊతగడ్లు ముట్టడం, దీపారాధన ముట్టడం, టెంకాయ కొట్టడం, ఇది కాదు పూజ. పూజ నామ సత్కారః, సత్కరించడం, గౌరవించడం. ఇట్లా అతిథులను, ఇటువంటి అతిథులను గృహస్థులకు సదా ఎల్లప్పుడూ పూజనీయుడు. ఇక మూడవ లక్షణం అతిథులో చూడండి, శ్రద్ధ. మూడవది. ఫస్ట్ది హిరణ్యస్రక్, రెండవది మణిహి, మూడవది శ్రద్ధ. స్వయంగా సత్కర్మ ఆచరణలో ఎలా శ్రద్ధ కలిగి ఉంటాడో ఇతరులను కూడా సత్కర్మ ఆచరణ పరాయణులుగా ప్రబోధన చేసేందుకు కూడా శ్రద్ధ కలిగిన వాడై ఉండాలి. అతను స్వయంగా ఏదైతే ఆచరిస్తుంటాడో వేదపరంగా అది ఇతరుల చేత కూడా వారిని సత్కర్మ ఆచరణలలో చేపెట్టడానికి కావలసినటువంటి శ్రద్ధ ఉండాలి అతనిలో. అతిథి అంటే అటువంటి వాడే. ఊరికే నేను నా పాటికి నేను చేసుకుంటా, నేను నా వరకే నేను చూసుకుంటా అనేవాడు కాదు అతిథి. అతనితో పాటు ఎవరు మిగతా వారిని కూడా, వాళ్ళను కూడా సత్కర్మ ఆచరణలో వారికి శ్రద్ధ కలిగించడానికి ఇతనిలో ఆ విధమైన శ్రద్ధ ఉండాలి. వారికి ఆసక్తి కలిగించే విధంగా మంచి కర్మలను చేసేటటువంటి ఆసక్తి వాళ్ళల్లో నింపాలి. ఆ శ్రద్ధ ఇతనికి ఉండాలి. ముందు తనతో పాటు ఇతరులను కూడా సత్కర్మ ఆచరణ పరులుగా చేసే శ్రద్ధ ఇతనికి ఉండాలి. అది శ్రద్ధ.
చూడండి, అనగా తన సత్కర్మ ఆచరణ ఫలాన్ని ఇతరులు కూడా పొందే విధంగా శ్రద్ధాలువై కృషి చేయాలి. అంటే తను ఏదైతే వేదశాస్త్రాల ఆధారంగా సత్యం పట్ల అతను శ్రద్ధ కలిగి ఉన్నాడో, సత్కర్మల పట్ల అటువంటి ఫలాన్ని అతను పొందుతున్నాడో ఆ ఫలము ఇతరులు కూడా పొందాలి. అటువంటి శ్రద్ధాలు అయి ఉండాలి అతిథిలో. శ్రద్ధ అంటే అది అతిథికి. ఇక నాలుగవది చూడండి, పితేవ పుత్రేభ్యః అంటే తండ్రి పుత్రులకు వలె అని అన్నమాట. ఈ మాటపై శ్రద్ధాలువు శబ్దానికి వివరణయే. ఇతరులను సన్మార్గవర్తనులుగా చేసే పనిని కేవలం ఒక మొక్కుబడి పనిగా కాక తండ్రి కుమారులకు అత్యంత క్షమాబుద్ధితో జ్ఞాన ఉపదేశకుడై సన్మార్గవర్తులను చేసే రీతిగా అతిథి ప్రవర్తించాలని భావము. అంటే ఈ విధంగా ఏదో ఒక మొక్కుబడిగా కాదు, ఏది ఇతరులను సత్కర్మాచరణ రూపంగా మార్చడానికి ఏదో ఒక మొక్కుబడిలాగా అంటే ఏ నేను చెప్తా నువ్వు వింటే విను లేకపోతే లే అని కాదు. ఎట్లా అతిథి తండ్రి క్షమాబుద్ధితో జ్ఞాన ఉపదేశకుడై ఉంటాడంట తన సంతానం పట్ల. వాడు ఎన్ని తప్పులు చేసినా ఓర్చుకుంటుంటాడు, మళ్ళీ వానికి ఉపదేశం చేస్తుంటాడు. తండ్రి చూడండి, మీరందరూ తండ్రులే, మీరు మీ సంతానం పట్ల ఎట్లా ఉంటారు, అట్లాంటి బుద్ధితో ఉండాలి అతిథి. ఎవరి మీద? తన చుట్టూ ఉన్నటువంటి వారి తన పరివారం పట్ల అలా ఉండాలి. అంటే వాళ్ళు ఒకసారి వినరు, ఒకసారి వాళ్ళు పట్టించుకోరు మనం చెప్పేటివి. అయినప్పటికీ అనేక సార్లు మనం వారితో క్షమాబుద్ధితో ప్రేమతో వారికి సత్కర్మాచరణ పరులుగా మార్చడానికి తండ్రిలాగా మనము వారి పట్ల ఉండాలి అతిథికి. అదే దాని అంతరార్థం అంటున్నాడు, అదే భావం. అందుకే అట్టి సద్గుణ సంపన్నులను బాబాజీ అని పిలిచి ఆదరించడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ బాబాలంటే అటువంటి వాళ్ళు అన్నమాట. అతిథులంటే అటువంటి. ఇప్పుడు దొంగ బాబాలు ఉన్నారులేండి, అది కాదు. ఇటువంటి వాళ్ళను నిజంగా బాబా అనాలంట. ఇప్పుడంతా అడక్క తినే బాబాలు, దొంగలు ఉండేది, అందరూ కామ పిశాచులే బాబాలు ఉండేది. ఇప్పుడున్న బాబాలు నమ్మితే ఇట్లా ఈ లక్షణాలు ఎవరిలో ఉంటాయో వాళ్ళను బాబా అనండి. దయచేసి దొంగ బాబాలు, కామ బాబాలు, రోజు ఒక పేపర్లో మనం టీవీలో మీడియాలో వస్తుంది, పలాని మెహర్ బాబా ఈ పని చేశాడు, పలాని ఇంకో బాబా ఈ పని చేశాడు, ఇవన్నీ అశ్లీలము, ఇట్లాంటివన్నీ వస్తున్నాయి బాబాల పేరు మీద చెడ్డ చెడ్డవి. యాక్చువల్గా ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళను మనం బాబాలని పిలిచాలని వేదం చెప్తుంది.
చూడండి, తర్వాత ఈ విధంగా అట్టి ఉత్తమమైనటువంటి అతిథులను గృహస్థులు ఏ విధంగా సన్మానించాలో ఈ యొక్క అథర్వణ వేదం ఈ విధంగా వివరించింది. చూడండి, ఇక్కడ అథర్వ వేద ప్రమాణం తీసుకొని అటువంటి లక్షణాలు కలిగిన వారిని మనం ఎలా సత్కరించాలంటే, తద్యస్వైవం విద్వాన్ వ్రాతో అతిసర్గ నా గచ్చేత్ స్వయమేవ మభ్యుదేత్యా బ్రూయాత్ వ్రాత్యకా వాత్సీర్వాతో దకం. అలాగే వ్రాత్య తర్పయంతు వ్రాత్య యథాతే ప్రియం తథా అస్తు వ్రాత్య యథాతే వశ స్తథాస్తు వ్రాత్య యథాతే నికామస్త అస్త్వితి. ఈ యొక్క అథర్వవేద మంత్రము అటువంటి లక్షణాలు కలిగినటువంటి అతిథులను మనం ఎలా వారిని సన్మానించాలి, గౌరవించాలి, సత్కరించాలి అంటే చూడండి, సదా వ్రతనిష్ఠుడైనటువంటి అతిథి ఇంటికి వచ్చినప్పుడు గృహ యజమాని లేచి ఎదురేగి ఇలా పలకాలి. వ్రాత్య ఎక్కడ ఉంటారు? వ్రాత్య ఈ నీటిని స్వీకరించండి. వ్రాత్య దయచూపండి, ప్రసన్నులు కండి. వ్రాత్య మీకేది అభిమతమో ఇక్కడ అలాగే జరుగుతుంది. వ్రాత్య మీకేది ఇష్టమో అదే సమకూర్చబడుతుంది. వ్రాత్య మీ కోరిక ఏదియో అది నెరవేర్చబడుతుంది. ఇక్కడ వ్రాత్య అంటే మంచి గౌరవపదం, వినయంగా సంబోధించడం అన్నమాట. ఇక్కడ వేదమంత్రంలో కూడా అలా పిలచాలని చెప్పి ఉంది. చూడండి, ఈ విధంగా అతన్ని మనం అడగాల ఆ వచ్చిన అతిథిని. చాలామంది మేము చూస్తుంటాం, ఎక్కడైనా వారికి తెలియదనుకోండి, అజ్ఞానము. ఇప్పుడు కనీసం ఇట్లాంటి మంత్రాలు విన్నప్పుడన్నా మీరు తెలుసుకోవాలి. అరే, మన ఇంటికి వేదము ప్రచారం చేస్తూ వేదమును నిత్యము పఠనం చేస్తూ వచ్చినటువంటి వారు ఉన్నారు, వారికి ఎలాంటి గౌరవాలు ఇవ్వాలి అనేది కూడా తెలియవు. అందుకే భగవంతుడు చెప్తున్నాడు ఇవన్నీ. మన ఇంటికి అటువంటి వేదమును చదివి వేదమును ప్రచారం చేస్తూ పరోపకారంతో ముందుకు వస్తున్నటువంటి ఇట్లాంటి అతిథులకు ఎలాంటి మర్యాదలు చేయాలనేది కూడా కనీస సభ్యత కూడా తెలియదండి. మేము చూసాం ఇటువంటి వ్యక్తులు, అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, మీ ఇంటికి అతిథులు ఇట్లాంటి అతిథులు వచ్చినప్పుడు ఇటువంటి మర్యాద వారిని వినయపూర్వకంగా అడగాలి. అంత వారి అనుమతి ప్రకారం జరగాలి. అక్కడ ఇచ్చట వ్రాత్య శబ్దము పలుమార్లు చెప్పబడింది. ప్రస్తుత మంత్రంలో చెప్పబడిన హిరణ్యస్రక్ ఇచ్చటి వ్రాత్య శబ్దము సమానార్థకాలే. అట్టి అతిథి పుంగవులు రాగానే గృహస్థులకు కలిగే ఆనందము ఎట్టిదో అథర్వవేదములో ఈ విధంగా వర్ణింపబడింది. చూడండి, ఇంకా అథర్వవేదములో నిజంగా అటువంటి అతిథులు మన ఇంటికి గిన వచ్చినారే అనుకో, ఏది పై లక్షణాలు కలిగిన వాళ్ళు, వారు ఆ గృహస్థులు ఎంత అదృష్టవంతులో, నిజంగా వారి జన్మ ధన్యమైనట్టే అండి. ఈ పైన చెప్పబడిన లక్షణాలు కలిగినటువంటి అతిథి మన ఇంటికి గిన వచ్చినాడే అంటే ఆ ఇల్లు స్వర్గంగా ధన్యమైంది. ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితం, ఆ ఇంట్లో మనుషులకు ఎంత ఆనందం అంటే అంత ఆనందం. ఆ ఆనందం గురించి చెప్తున్నారు చూడండి. అట్టి సత్యవ్రతనిష్ఠుడైనటువంటి విద్వాంసుడు రాజు ఇంటికి వస్తే అది తనకు సౌభాగ్యదాయకమని భావించాలి. ఇక్కడ వేదంలో ఇంకా అటువంటి రాజు అంటున్నాడు అతిథిని. అటువంటి వాడు మన ఇంటికి వస్తే ఇంకా మన ఇంట్లో సౌభాగ్యమే. దయానందులు తన సత్యార్థ ప్రకాశం చూడండి, మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశము 4వ సముల్లాసంలో అతిథిని గూర్చి ఇలా ప్రస్తావించారు. తిథిని పరిగణింపక గృహానికి వచ్చేవానిని అతిథి అంటారు. అంటే చెప్పి రాడు, నేను పలానా రోజు వస్తాను పలాని వస్తారు సడన్గా, అంతే, చెప్పకుండా వచ్చింటారు ఇంటికి అంతే. అటువంటి వ్యక్తి ఎవరు? ఈ లక్షణాలు కలిగిన వాళ్ళు అట్లా ఉంటారంట. చెప్పరు వాళ్ళు, సడన్గా వచ్చి ఉంటారు. అట్లాంటి వ్యక్తిని అతిథి అంటారు. అంటే ధార్మికుడు, ధర్మ ఉపదేశకుడు, సర్వజనోప ఉపకారార్థకంగా సర్వదా సర్వత్రా సంచరిస్తూ హఠాత్తుగా గృహస్థుని ఇంటికి వచ్చేవాడని అర్థము. అట్లా తిథి చెప్పకుండా వాళ్ళు వేదధర్మ ప్రచారంలో సమాజ కళ్యాణం కోరి తిరుగుతూ ఉంటారు. సడన్గా ఏదో ఒక గృహస్థుని ఇంటికి పోతారు అట్లా. అటువంటి వాడు అతిథి అంటున్నాడు. మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశం రాశాడు. ఈ విధంగా అతిథుల వలన ప్రయోజనాన్ని వివరిస్తూ మహర్షి దయానందుల వారు ఈ విధంగా వివరించారు. ఉత్తముడైనటువంటి అతిథి లోకములో లేకుంటే అభ్యున్నతి జగత్తుకు ఉంటుందా? ఇటువంటి అతిథులు అనేవారు లోకంలో లేకపోతే ఈ జగత్తు అభివృద్ధే ఉండదంట. ఈ జగత్తుకు అభ్యున్నతే లేదు, ఉన్నతే లేదు. ఇంకా వారు దేశ సంచారము చేస్తూ సత్య ఉపదేశము చేయకుంటే దేశములో వేదం విరుద్ధ ఆచారము ప్రబలిపోతుంది. ఇంకా అటువంటి అతిథులు గిన వేద ధర్మ ప్రచారం చేయకోకుండా లోకంలో లేకపోతే ఇక్కడ లోకంలో వేద విరుద్ధమైనటువంటి ఆచారాలు ప్రబలుతాయి. అట్టి అతిథుల వలన గృహస్థులలో సత్య స్వరూప విజ్ఞానము వ్యాపిస్తుంది. అటువంటి అతిథులు గృహస్థులకు రావడం వల్ల ఆ గృహంలో సత్య విజ్ఞానం అనేది వాళ్ళకు వస్తుంది. దాని యొక్క స్వరూపం తెలుస్తుంది, సత్యం యొక్క స్వరూపం.
కావున అంతేగాక మానవులలో ఒకే ధర్మబుద్ధి నెలకొంటుంది. కాబట్టి అతిథులు అనేవారు ఎక్కువ ఉండాలి. పూర్వకాలంలో ఉండేవారు, ఇప్పుడు ఎవరు అతిథులు లేరు, దొంగ అతిథులు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ శుక్రవారం శనివారం వస్తే కాషాయ బట్టలు వేసుకొని అంగలంగలకు అడక్క తినికి తిరుగుతున్నారు. వాళ్ళ అతిథులు అనుకొని వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు. అటువంటి వాళ్ళు కాదు. ఈ లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు లోకంలో చాలామంది ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు ఏమవుతుంది, మానవులలో ఒకే ధర్మబుద్ధి అనేది వస్తుందట. ఒకే ధర్మబుద్ధి, భిన్న భిన్న బుద్ధులు ఉండవు ఇంకా ఎవరికి. ఎందుకు? ఇటువంటి ఉత్తములు లోకంలో తిరుగుతూ ఉండాలి, అతిథులు అనేవాళ్ళు. కాబట్టి అతిథుల యొక్క సాహచర్యములోనే గృహస్థులకు సందేహ నివృత్తి కలుగుతుంది. ఈ విధంగా అతిథులు అనేవారు ఇంటికి వచ్చినప్పుడు ఆ గృహస్థులకు అనేక సందేహాలు ఉంటాయి. ఆ సందేహముల యొక్క నివృత్తి కలుగుతుంది అతిథుల వలన. కావున దాని వలననే ధర్మ ఆచరణ ఎడల దృఢ నిశ్చయం ఏర్పడుతుంది. ఎప్పుడు ఇటువంటి అతిథులు, ఏది మనం చెప్పబడిన లక్షణాలు కలిగినటువంటి అతిథులు ఎప్పుడైతే లోకములో తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉంటారో అప్పుడు ఈ యొక్క ధర్మ ఆచరణ పట్ల దృఢ నిశ్చయం కలుగుతుందట. అంటే ధర్మాచరణ అనేది మనకు బాగా మనలో దృఢ నిశ్చయం రావాలంటే ఇటువంటి అతిథుల యొక్క ప్రచారం ఉండాలి, అతిథులు తిరుగుతూ ఉండాలి. కావున దాని వలననే సమాజము సుఖ సంతోషాలను పొందుతుంది. కావున ఈ విధంగా సమాజం అంటే మానవ సమాజం సుఖము సంతోషాలను పొందాలంటే అతిథులకు ఇటువంటి లక్షణాలు ఉండాలి. అటువంటి అతిథులు మన ఇంటికి గృహస్థుల ఇంటికి రావాలి, వారికి అటువంటి మర్యాదలు చేయాలి. ఇది ఒక మహాయజ్ఞము. అతిథి పూజ అనేది ఒక మహాయజ్ఞము. కావున ప్రతి గృహస్థుడు ఇది విధిగా ఆచరించాలి ఈ అతిథి పూజ అనేది అని ఇక్కడ మనకు పరమాత్ముడు ఈ వేద మంత్రము ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. కాబట్టి లోకములో అతిథులు కావాలి. ఇప్పుడు ఉన్నారు దొంగ అతిథులు ఉన్నారు. ఊరికే ఒక స్థలంలో కూర్చొని ఒక పీఠంలో కూర్చొని కదలకుండా వారి దగ్గరికి అందరినీ రప్పించుకొని ఏ జ్ఞాన ఉపదేశాలు చేయకుండా, వారికి సందేహాలు తీర్చకుండా, వారితో పరిచర్యలు చేయించుకుంటూ, సేవలు చేయించుకుంటూ, భోగ విలాసాలు అనుభవిస్తూ ఉన్నారు దొంగ అతిథులు. అటువంటి వాళ్ళు కాదు. అతిథులు అంటే లోక కళ్యాణార్థం తిరుగుతూ ఉండాలి. తిరుగుతూ ఎవరికి ఎక్కడ గృహస్థులు ఉంటే అక్కడ వాళ్ళ ఇళ్ళకు చేరి వాళ్ళ సందేహాలను నివృత్తి చేస్తూ అతను ఆ విధంగా ఉండాలి.
కాబట్టి మనము భగవంతుని కోరాలి, మా ఇంటికి, మా గృహస్థం, మా ఇంటికి అతిథులు రావాలి అని మనం కోరుకుంటుండాలి నిత్యం పరమాత్మను. ఎందుకు? వాళ్ళ వల్ల మన ఇల్లు సౌభాగ్యవంతం అవుతుంది కాబట్టి. ఓం తత్సత్.